హాయ్ గైస్, Whatsapp లో ఒక కొత్త ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ ఏంటో మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఫటాఫట్ ఫ్రెండ్స్, నేను వన్ కే వ్యూస్ టార్గెట్ ఇస్తున్నాను. వన్ కే వ్యూస్ మీరు కంప్లీట్ చేస్తారనుకుంటా. చాలా యూస్ఫుల్ ఉంటుంది మీకోసం. షార్ట్ చేసింది ఎవరికి తెలియకుండా దాచుకోవచ్చు ఫ్రెండ్స్. ఫటాఫట్ మనం షో చేద్దాం వీడియోని. WhatsApp ఓపెన్ చేయండి, ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎవరినైతే మీరు సీక్రెట్గా లాక్ చేయాలనుకుంటున్నారు ఆ నెంబర్ మీద ప్రెస్ చేసి పట్టుకొని పైన త్రీ డాట్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. కింద లాక్ షాట్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. మీకు పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్ పెట్టుకోండి, లేకపోతే మీరు నేను ఫింగర్ ప్రింట్ పెడుతున్నాను. ఏ లాక్ పెట్టుకుంటే ఆ లాక్ పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టుకున్నాను. ఇక్కడ లాకెట్ షార్ట్ అని వచ్చింది చూసారా. నేను ఇందాక నందు అనే వ్యక్తిని నేను తెలియకుండా నేను షార్ట్ చేస్తున్నాను, ఎవరు తెలియకుండా ఫ్రెండ్స్. మీకు ఈ ట్రిక్ యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీరు వాళ్ళని ఎలా షార్ట్ చేయాలంటే దీని మీద క్లిక్ చేయండి, మీ ఫింగర్ ఇవ్వండి, ఇచ్చి ఈ విధంగా వస్తుంది. మీ ఇష్టం, ఎప్పుడు షార్ట్ చేసుకోవచ్చు. ఇలా షార్ట్ చేయండి ఎవరు తెలియకుండా. మీరు మీ ఫింగర్ ప్రింట్ వేస్తేనే ఆ షార్ట్ ఓపెన్ అవుద్ది, లేకపోతే ఓపెన్ కాదు. అదే మీరు ఈ షర్ట్ అన్లాక్ చేయాలంటే ఎలా అంటే దీని మీద ఫ్రెష్ ఫ్రెష్ చేసి పెట్టుకోండి. పైన త్రీ డాట్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. కింద కింద అన్లాక్ షార్ట్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేసేయండి. మీ లాక్ పెట్టుకున్నారు, ఆ లాక్ క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ అన్లాక్ అయిపోద్ది. మీకు చూపిస్తాను, ఇక్కడ అన్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ట్రిక్ నచ్చింది అనుకుంటా. ఈ ట్రిక్ నచ్చితే వన్ కే వ్యూస్ రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంతే వీడియో.